మూసీ ప్రాజెక్టు ప్రక్షాళనలో భాగంగా పేదల ఇళ్ల కూల్చివేతలను వ్యతిరేకిస్తూ BJP మూసీ నిద్ర కార్యక్రమాన్ని చేపట్టింది. ఇందులో భాగంగా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, ఎంపీలు డాక్టర్ లక్ష్మణ్, ఈటెల రాజేందర్, విశ్వేశ్వర్ రెడ్డితో పాటు పలువురు నేతలు మూసీ పరివాహక ప్రాంతంలో నిన్న రాత్రి బస చేశారు. మరిన్ని వివరాలు చూద్దాం. మూసీ నిద్ర పేరుతో BJP నేతలు మూసీ నదీ పరివాహక ప్రాంతాల్లో పర్యటించారు. ఇందులో భాగంగా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అంబర్పేట నియోజకవర్గ పరిధిలోని తులసీరాం నగర్ లో బస్తీవాసులతో కలిసి భోజనం చేసి అక్కడ బస చేశారు. ఉదయం కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా పేదలపై రాష్ట్ర ప్రభుత్వం యుద్ధం ప్రకటించిందని విమర్శించారు. మూసీ పరివాహక ప్రాంతంలోని ప్రజలు భయానక పరిస్థితుల్లో ఉన్నారని చెప్పారు. సుమారు పది మంది గుండెపోటుతో మృతి చెందారని తెలిపారు. ప్రజా పాలన అంటే ఇళ్లు కూలగొట్టడమా అని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ప్రశ్నించారు.
నేను ఒట్టేసి చెప్తున్నాను, రాత్రి నుంచి ఉన్నాను, ఒక్క దుర్గంధపు వాసన కూడా మాకు రాలేదు. ఎందుకంటే మేము ప్రజల మధ్యలో తిరుగుతాం, ప్రజల కష్ట సుఖాల్లో ఉన్నాం. ఈ బస్తీకి నేను ఇరవై ఐదు సంవత్సరాల నుంచి వస్తున్నాను. ఈ బస్తీకి పదిహేనేళ్ళు ఎమ్మెల్యేగా సేవలు చేశాను, ఆరేళ్లుగా ఎంపీగా ఉన్నాను. ఈ ఇంటికి అనేక సార్లు వచ్చాను, ఈ ఇంటికి అనేక సార్లు వచ్చాను. ఏ ఒక్కరోజు కూడా ఎవ్వరు కూడా మాకు ఇక్కడ దుర్గంధం ఉంది బిడ్డ, మా ఇల్లు ఖాళీ చేసి మాకు అక్కడెక్కడో బంజారా హిల్స్లో ముఖ్యమంత్రి ఇంటి పక్కన ఇల్లు కావాలని ఎవరు అడగల. కానీ ఈరోజు ముఖ్యమంత్రి గారికి ఎవరిచ్చిన సలహాను, ఏ రాత్రి వచ్చిన కలను నాకైతే తెలియదు. ఏ రాత్రి ఏ కల వచ్చిందో, ఏ సందర్భంగా ఏ కల వచ్చిందో, ఈ పేదల ఇల్లు మీద కళ్ళు పడ్డది, పేదల నివాసం ఉంటున్నటువంటి జాగా మీద కళ్ళు పడ్డది, ఈ స్థలం మీద కళ్ళు పడ్డది. ఇది మంచిది కాదు. రెక్కాడితే డొక్కాడనటువంటి వాళ్ళు ఎవరు ప్రభుత్వ ఉద్యోగస్తులు కాదు. ముందు చేయాల్సిన పనిది, ముందు ఇల్లు కూలగొట్టడం కాదు, ముందు చేయాల్సిన పని మూసిలో కలుస్తున్నటువంటి కాలుష్య పదార్థాలు, కాలుష్యమైనటువంటి నీరు, డ్రైనేజీ నీళ్లు, ఇండస్ట్రియల్ పొల్యూటెడ్ వాటరు రాకుండా ఆపాల్సిందిగా నా ముఖ్యమంత్రి గారికి మొదటి సూచన. రెండో సూచన, దీనికి కావలసినటువంటి డిపిఆర్ ఎప్పుడు పూర్తి చేస్తారు, ఎట్లా కట్టబోతున్నారు, ఇది రియల్ ఎస్టేట్ వ్యాపారమా? ఈ ఇళ్ళన్నీ కూలగొట్టి ఈ ఇళ్ళన్నీ కూలగొట్టి వీళ్ళందరికీ నోటీసులు వచ్చినాయి, శంకరం ఇంటికి కూడా నోటీసు వచ్చింది. ఈ ఇళ్ళన్నీ కూలగొట్టి ఇక్కడ రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తారా, కమర్షియల్ కాంప్లెక్స్ కడతారా, ఇది చెప్పాలి.
మూసీ ప్రక్షాళన పేరుతో పేదల ఇళ్లను కూల్చివేస్తే సహించేది లేదని B J P M P doctor K Laxman అన్నారు. BJP చేపట్టిన మూసీ నిద్రలో భాగంగా మలక్పేటలో ఎంపీ డాక్టర్ లక్ష్మణ్ మూసీవాసులతో కలిసి భోజనం చేశారు. రాత్రి అక్కడే బస చేశారు. ఈ సందర్భంగా BJP ఆధ్వర్యంలో భవిష్యత్ కార్యాచరణను త్వరలో ప్రకటిస్తామన్నారు. మూసీ పరివాహక ప్రాంత వాసులకు పూర్తి భరోసా కల్పించేందుకు BJP మూసీ నిద్ర కార్యక్రమాన్ని చేపట్టిందని ఎంపీ డాక్టర్ లక్ష్మణ్ తెలిపారు.
ప్రక్షాళన పేరు మీద కూడా మీరు బుల్డోజర్లతో ఈ యొక్క చర్యలకు పాల్పడితే భారతీయ జనతా పార్టీ సహించే ప్రసక్తి లేదని హెచ్చరిస్తూ భవిష్యత్తు కార్యక్రమానికి త్వరలోనే రాష్ట్ర సమాయత్తమవుతుందని చెప్పి కూడా ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ వారికి పూర్తి భరోసా కల్పించడానికే ఈ Basti Nidra చేపట్టాం.
రంగారెడ్డి జిల్లా గంధంగూడ గ్రామంలోని విఘ్నేశ్వర కాలనీలో ఎంపీ విశ్వేశ్వర్రెడ్డి మూసీ నిద్ర కార్యక్రమంలో పాల్గొన్నారు. బస్తీవాసులతో కలిసి భోజనం చేసి అక్కడే బస చేశారు. ఈ సందర్భంగా మూసీ పరివాహక ప్రాంతంలో తొంభై శాతం ఇళ్లు నిబంధనల ప్రకారమే ఉన్నాయని ఎంపీ కొండా విశ్వేశ్వర్రెడ్డి అన్నారు. పేదలు నిబంధనలు పాటించే ఇక్కడ అన్ని అనుమతులు తీసుకున్నారని చెప్పారు. మూసీ ప్రక్షాళన చేపడితే పేదలకు మూడింతల పరిహారం ఇవ్వాలని డిమాండ్ చేశారు.
గంధంగూడ గ్రామంలో విఘ్నేశ్వర కాలనీలో పండుకున్నాను. నిన్న రాత్రి మంచి నిద్ర పట్టింది. దోమలు లేవు, ఈగలు లేవు, పురుగులు లేవు, పాములు లేవు. మంచి నిద్ర పట్టింది. ఈడ మీరు అనుకుంటున్న మూసీ నది పక్కకు అన్ని స్లమ్స్, రేకుల షెడ్లు, illegal constructions, government land occupation ఏది కూడా కాదు. తొంభై శాతము లీగల్ కన్స్ట్రక్షన్స్, భూమి ప్రైవేట్ భూమి. అండ్ ప్రతి ఒక్కరు ఇక్కడ ఉన్నోళ్ళు అన్ని చట్టాలు ఫాలో అయ్యి చేసిండ్రు. దాని తర్వాత ఇక్కడ మీరే ఈ కాలనీలో ఎలక్ట్రిసిటీ అందించిండ్రు, మిషన్ భగీరథ నీళ్ళు అందించిండ్రు, దాని తర్వాత డ్రైనేజ్ పైప్ లైన్ వేసిండ్రు.
వీరితో పాటు ఎల్బీ నగర్ ఎంపీ ఈటెల రాజేందర్, కార్వాన్లో సీతారాం నాయక్, రామాంతపూర్లో ఎన్వీఎస్ఎస్ ప్రభాకర్ మూసీ పరివాహక ప్రాంతంలో రాత్రి బస చేశారు. Bureau report, Doordarshan news.